రాయచోటి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరగబోయేటటువంటి పార్టీ కార్యక్రమం గడిచిన ఐదు రోజుల నుంచి గణేష్ యాదవ్ గారు ఏఐసిసి సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జితో పాటుగా మేము అనంతపురం, హిందూపురం, నీలకంఠాపురం, మరి కర్నూలు, నంద్యాల, ఇవాళ ఉదయం కడప తీసుకుని ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. ఇంకొక రెండు రోజులు మేము నాలుగు జిల్లాలు తిరిగేటటువంటి ప్రయత్నం. ఇవాళ దేశంలో మీ ఇంట్లో ఎలక్షన్ కమిషన్ అనే ఏజెంటు మీ ఓట్లను దొంగతనం చేస్తూ ఉన్నాడు. మీకు తెలియకుండానే ఒక ఏజెంట్ లాగా నరేంద్ర మోడీని గెలిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం. రాజ్యాంగాన్ని బలహీనపరుస్తున్నాడు. రాజ్యాంగబద్ధంగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించాల్సిన ఎలక్షన్ కమిషను ఏజెంట్ అయితే ఎన్నికలు సక్రమం జరుగుతాయా? ఈ రెండు వందల విలేకరుల సమావేశం ద్వారాగా విలేకరుల మధ్యన రాహుల్ గాంధీ గారు దేశ ప్రజలందరి మధ్యన ఫలానా బెంగళూరు ఫలానా అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక లక్ష రెండు వేల ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పారు. దీన్ని ఎంక్వైరీ చేసి చెప్పాల్సింది ఎవరు? Election commission. తప్పు జరిగిందా రైట్ జరిగిందని చెప్పడు ఒక్క మాట, అఫిడవిట్ ఇమ్మంటారు. మీలాంటి పాత్రికేయ మిత్రులు రాహుల్ గాంధీ గారు చెప్పింది నిజమా కాదని ఎంక్వైరీ చేశాడు. ఒక చిన్న పది ఇంటూ పది ఒక సింగిల్ బెడ్రూమ్లో వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ఒక కూలి పని చేసుకునేవాడి ఇంట్లో రెండు వందల ఓట్లు ఉన్న డోర్ నెంబర్ మీద. ఏమనాలా? ఒక ఒకే వ్యక్తి నాలుగు రాష్ట్రాల్లో ఓటు ఉంటుంది. ఒకే స్టేట్లో చిన్న రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళకు అనుకూలం చేయడం కోసం నాలుగు దశల్లో ఐదు దశల్లో ఎలక్షన్ పెడతారు. ఇక్కడ వాళ్ళు అక్కడ ఓటు వేయటానికి, అక్కడ వాళ్ళు అక్కడ ఓటు వేయటానికి. ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం దేశ ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తున్నారు. రాహుల్ గాంధీ గారు పూర్తిగా దుర్మార్గ విధానానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ముప్పై మూడు కేసులు ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద పెట్టారు. ఏ ఇంట్లో అయితే ఇద్దరు ప్రధానమంత్రులు దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారో ఆ ఇంట్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు దేశ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ఆయన పార్లమెంటు సీట్లు కూడా తీసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ఈయన గణేష్ యాదవ్ గారు చెప్పారు, పూర్తిగా నిర్లిప్తమై ఉంది. ఇవాళ మీరు ప్రజలు భారత జాతి ఎమరపాటు లేకపోతే దేశ ప్రజాస్వామ్యం హిట్లర్ లాగా మారే ప్రమాదం ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గురించి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడరు. నరేంద్ర మోడీ గారు ఏ క్యాండిడేట్ పెడితే ఆ క్యాండిడేట్కి వెళ్ళి ఓట్లు వేస్తారు. ఇక్కడి నుంచి వెళ్ళి దేశంలో ఏ రాష్ట్రంలో అయినా అధికారం ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. ఈ రాష్ట్రంలో కాదు, ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో ఎన్నికల ఏజెంట్ దొంగతనంగా ఓట్లు తస్కరించాడు, దాని మీద పోరాడుతున్నాం. రెండు, ఐదు కోట్ల మంది సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి అయ్యా సీసీ ఫుటేజ్ అన్న ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో సిగ్గుమాలిన రూపంలో ఉన్నారు. నరేంద్ర మోడీ గారేమో నిన్ను కాపాడటానికి చట్టం తీసుకొస్తాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తీసుకు తీసేసి ఎన్నికల కమిషన్ని ఏర్పాటు చేయడంలో ఒక మంత్రిని పెట్టుకుంటాడు, ప్రధానమంత్రి ఉంటాడు, అపోజిషన్ ఉంటాడు, ముగ్గురుంటే రెండు ఓట్లు వాళ్ళ ఉంటే వెళ్ళి కూడా ఉపయోగం లేకుండా ఉంది. అందుకోసం ప్రజల దగ్గరకు వచ్చాం, ప్రజల చేత సంతకం పెట్టేయాలనే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. గణేష్ యాదవ్ గారు కానీ, మాణిక్ ఠాకూర్ గారు కానీ, రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారం మేము ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తృతీయ శక్తి. పాత్రికేయ మిత్రులను మరీ ముఖ్యంగా కోరుతా ఉన్నాను, అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతేనేమో ఈవీఎంలు మేనేజ్ చేశారంటాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా ఈవీఎంలు మేనేజ్ చేశారు, ఓట్లు దొంగతనం చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా సంతకాలు సేకరణ చేపడుతున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి రావట్లేదు? మాతో కలిసి ఎందుకు పోరాడట్లేదు? ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోరాడుతున్నాం కదా, రమ్మనండి ప్రజల దగ్గరికి వెళ్దాం. ప్రజలే కదా అల్టిమేట్గా. పాత్రికేయ మిత్రులు కూడా ప్రజలను మోసం చేస్తూ ఉన్నాయి, అప్పులు పాలు చేస్తా ఉన్నాయి, దగా చేస్తూ ఉన్నాయి. చుట్టూ తెలుగుదేశం చుట్టూ తిరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో స్వర్ణయుగం ఉంది. యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో స్వర్ణయుగం ఉంది. ఇందిరమ్మ ఇళ్ళు కానీ, రోడ్లు కానీ, పేదవాడికి ఆరోగ్యశ్రీ కానీ, ఎక్కడ ఏ చిన్న అవసరం వచ్చినా కుయ్యి కుయ్యి అనే అంబులెన్స్లు వచ్చినటువంటి పరిస్థితి ఇవాళ ఎక్కడున్నాయి? ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది, రోడ్ల మీద అప్పులు బా డాక్టర్లు ఇవ్వట్లేదు. అందుకోసం ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ మీడియా మిత్రులు కూడా ఈ విషయం మీద రాహుల్ గాంధీ గారి పోరాటానికి మద్దతు పలకాల్సిందే కోరుతాను.